Welcome to Telugu Bhoomi news channel. హనుమకొండ జిల్లాలోని కమలాపూర్ తహసీల్దార్ కార్యాలయంలో ఓ రైతు నుండి తహసీల్దార్ మాధవి లంచం తీసుకుంటూ పట్టుబడినట్లు ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సాంబయ్య మీడియాతో మాట్లాడుతూ, కాసరబోయిన గోపాల్ అనే రైతు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున గిఫ్ట్ డీడ్ మీ సేవ ద్వారా స్లాట్ బుక్ చేసుకుని తహసీల్దార్ కార్యాలయంలో కలవగా తహసీల్దార్ మాధవి ధరణి ఆపరేటర్ అయిన రాకేష్కు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో రైతులకు లంచం ఇవ్వడం నచ్చగా ఏసీబీని ఆశ్రయించగా నేడు పట్టుకున్నామని తెలిపారు. తహసీల్దార్ నాలుగు వేల రూపాయలు, ధరణి ఆపరేటర్ రాకేష్ ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటుండగా పట్టుబడినట్లు గతంలో ఈ అధికారునిపై అవినీతి ఆరోపణలు ఉన్నాయని డీఎస్పీ సాంబయ్య మీడియాకు తెలిపారు. ఏసీబీని ఆశ్రయించిన రైతు గోపాల్ మాట్లాడుతూ, మా నాన్నగారి పేరు మీద ఉన్న వ్యవసాయ భూమి తన పేరు మీద గిఫ్ట్ డీడ్ చేయడం కోసం గత పది రోజుల క్రితం వస్తే ముప్పై వేలు డిమాండ్ చేశారని, తాను ఇవ్వనని అనడంతో పది రోజులుగా తింపుకుంటున్నారని, దీంతో వరంగల్లోని ఏసీబీ ఆశ్రయించారని తెలిపారు.
ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎంఆర్ఓ మాధవి గారికి ఐదు ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా అందరికీ కూడా నమస్కారం. నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. ఈరోజు కమలాపూర్ తహసీల్ ఆఫీస్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, తేదీ తొమ్మిది ఐదు ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు కన్నూరు గ్రామానికి చెందిన కాసరబోయిన గోపాల్ తనకు తన తండ్రి గారైనటువంటి రాజయ్య మూడు ఎకరాల రెండు గుంటల గిఫ్ట్ డీడు అతనికి చేయుటకు గాను మీ సేవలో అప్లై చేసి టెన్త్ రోజు స్లాట్ బుక్ చేసుకున్నాడు. టెన్త్ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అంద అందరు కూడి తహసీల్ ఆఫీస్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆమె ఆమె ఫైల్ ఆమె ఏం చేసిందంటే ఫైల్ చూడకుండానే పక్కకు పెట్టి తర్వాత రాపో అని పంపించేసింది. ఆ తర్వాత గోపాల్ గారు మళ్ళీ ఎయిటీన్త్ రోజు వెళ్ళాడు. ఎయిటీన్త్ రోజు వెళ్ళినప్పటికీ కూడా ఆ ఫైల్ ప్రాసెస్ చేయకుండా పక్కకు పెట్టి తనకు ఆరు వేల రూపాయలు ఇస్తేనే ఐదు వేల రూపాయలు ఆమెకు, ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ధరణి ఆపరేటర్ అయిన రాకేష్ అతనికి ఇవ్వాలని చెప్పి వాళ్ళిద్దరు డిమాండ్ చేసిండ్రు. వారు డిమాండ్ చేసిన డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకుండా గోపాలు హన్మకొండలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు వారు డిమాండ్ చేసిన విధంగా ఎంఆర్ఓ మాధవి గారికి ఐదు వేలు, నాలుగు వేలు, తర్వాత ఒక వెయ్యి రూపాయలు ధరణి అసిస్టెంట్ వెయ్యి ధరణి అసిస్టెంట్ అయిన రాకేష్కి వెయ్యి రూపాయలు, మొత్తం ఐదు వేల రూపాయలు రాకేష్ తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వీరిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఈమెపై గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలు కూడా ఈ ఈమె కరప్ట్ ఆఫీసర్ అని చెప్పి మేము రుజువు చేసుకోవడం జరిగింది. సో అందరికీ thank you. తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి లంచం గురించి డిమాండ్ చేస్తే toll free number one zero six four ఈ నంబర్ కాల్ చేయగలరు. ఈరోజు జరిగినటువంటి ట్రాప్లో నేను, మా ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాజు, శ్యామ్ సుందర్, ఎల్ రాజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.